ఏ పండక్కి లేనన్ని సెలవులు దసరాకే ఎందుకు ఇస్తారు? మనకు తెలిసినప్పటి నుండి దసరాకి సెలవులు 10 రోజులు తప్పకుండా ఇస్తారు. ఇలా ఈ 10 రోజులు అమ్మవారికి వివిధ రూపాల్లో అలంకరించి పూజలు చేస్తుంటారు. ఇది హిందూ మతంలో తరతరాల నుండి వస్తున్న ఆచారం. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అని ఎప్పుడైనా మనం ఆలోచించామా? ఎందుకంటే ఈ 10 రోజుల సమయం అనేది మన జీవితంలో మంచి జరగడానికి అది ఎంతో మేలు చేస్తుంది. అదేమిటంటే ఈ 10 రోజులు వర్షాకాలం నుండి శీతాకాలంలోకి మారే సమయం. ఈ సమయంలో మన శరీరంలో రోగనిరోధక శక్తి చాలా తక్కువగా ఉంటుంది. ఈ సమయంలో చాలా వైరస్లు మన మీద దాడి చేసి వివిధ రకాల జబ్బులను కలిగిస్తాయి. వీటి వల్ల అనారోగ్యం బారిన పడే అవకాశాలు ఎక్కువ గనుక మన పూర్వీకులు దసరా 10 రోజులు అమ్మవారిని 3 రకాలుగా ఉపవాసం ఉండి ఎంతో నిష్ఠగా దుర్గామాతకి దుర్గా అని స్మరిస్తూ పూజలు చేస్తుంటారు. దుర్గా అనే పదం పలకడం వల్ల పాజిటివ్ శక్తి మన పరిసరాల్ని, మన మనస్సుని ఎంతో పాజిటివ్గా ఉంచుతుంది. ఈ 3 రకాల ఉపవాసాలు అంటే కంప్లీట్గా డే మొత్తం ఉపవాసం ఉండడం, లేదా మధ్యాహ్నం వరకు ఉండడం, లేదా సాయంత్రం వరకు ఉండడం. ఇలా చేయడం వల్ల మన శరీరంలో జీర్ణ వ్యవస్థ తీసుకున్న ఆహారాన్ని జీర్ణించే సమయం తగ్గుతుంది. ఆ మిగిలిన సమయాన్ని మన శరీరంలో ఇమ్యూనిటీని పెంచడంపై ఉపయోగిస్తుంది. దీనివల్ల రోగ నిరోధక శక్తి పెరిగి వైరస్ నుండి పోరాడగలిగేలా మన శరీరాన్ని తయారు చేస్తుంది. ఇలా చేయడం వల్ల శీతాకాలంలో వచ్చే ఇన్ఫెక్షన్ నుండి మనం రక్షించబడతాం. ఇంకా ఆఖరి రోజున మన వృత్తి సంబంధమైన వస్తువులను పూజలో ఉంచి ఆ మన్నాడు పిల్లలు బడికి, పెద్దలు పనికి శక్తివంతంగా వెళ్ళటానికి సంసిద్ధమవుతాం. మన పూర్వీకులు పాటించే ప్రతి ఆచారం వెనుక మనకి ఎంతో మేలు చేసే ఉపయోగాలు ఉంటాయి. వాటిని పాటించడం వల్ల అంతా మంచి జరుగుతుంది. జై దుర్గా మాతాకి.